Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 30 వచనములో, నీ ఇంటి వారును నీ పితరుడి ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు అది నా మనసును కేవలం ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమందుదురు. మరి దేవుడు ఇక్కడ ఏలీ ఇంటి వారికి ఇచ్చినటువంటి సందేశం, నన్ను ఘనపరిచిన వారు మాత్రమే ఘనపరచబడతారు, నన్ను తృణీకరించిన వారు తృణీకారమొందుదురు. ఎందుకు ప్రభు ఆ ఇంటి వారికి సందేశం ఇచ్చాడంటే, యాజకత్వం మీకు ఇయ్యాలనుకున్నాను కానీ అది నా మనసునకు ఇప్పుడు ప్రతికూలమాయను అంటున్నాడు. అక్కడ మనం చూస్తే మరి ఏలీ కుమారులు చేసిన దోషము, అపరాధమును బట్టి, వారి యొక్క చెడ్డ క్రియలను బట్టి యాజకత్వం చేయాలని తలంచాను కానీ అది నాకు ప్రతికూలమైంది అంటున్నాడు. ఏలీ కుమారుల జీవితాన్ని కనుక మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనములో, ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉండిరి అనే మాటను చూస్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాజకత్వం చేయాల్సిన వారే తమ దేవుడిని యెహోవాను ఎరగకపోవడం అది దేవుని ఆత్మకు దుఃఖం కలిగించిన విషయం. రెండవది 12 నుంచి 16, 17 వచనాల వరకు చూస్తే, మరి ఆ ఉడకనటువంటి పచ్చి మాంసమునే తీసుకొని ఆ కుండల్లో ఉడుకుతున్నటువంటి ఆ మాంసమును ఇప్పుడే కావాలి యాజకులు అడుగుతున్నారని చెప్పి పనివాన్ని పంపి బలవంత పెట్టి ఇంకా ఉడకని మాంసమునే త్వరపడి దాన్ని తీసుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. తిండిబోతులుగా తయారయ్యారు ఒక మాటలో చెప్పాలంటే. మూడవదిగా చూస్తే అక్కడ 22వ వచనం, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 22వ వచనంలో దేవుని బలిపీఠం దగ్గర పరిచర్య చేయడానికి వచ్చిన స్త్రీలతో పాపము చేయడానికి వారు తెగించారు. ఇలాంటి ఘోరమైనటువంటి కార్యాలన్నిటిని బట్టి దేవుడికి కోపం పుట్టి, యాజకత్వం ఇవ్వాలనుకున్నాను కానీ నా మనసుకు ప్రతికూలమైంది, నీ పిల్లలు నన్ను ఘనపరచలేదు గనక నేను వారిని ఘనపరచట్లేదు అన్నాడు. ఎంత భయంకరమైన విషయాలు గనక మనం చూస్తే అక్కడ దేవుడు ఏలీ ఇంటి వారి గురించి అంటాడు. 31వ వచనం, మొదటి సమూయేలు 2వ అధ్యాయం 31వ వచనములో, ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరునింటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలివాడు ఒకడును లేకపోవును. యెహోవా ఇశ్రాయేలుకు చేయదలిసిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నీవు చూతువు, ఎప్పటికీ నీ ఇంట ముసలివాడుండడు.
చూడండి, భయంకరమైన తీర్పును విధించాడు. ఈ రోజుల్లో చాలామందికి అర్థం కావట్లేదు. బైబిల్లో చాలా అసభ్యకరమైనవి, అపవిత్రమైనవి ఉన్నాయంటూ దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని అనేకులు తప్పుపడుతున్నారు. కానీ మనుషులు చేసిన పాపము ఏంటి, మనుషులు చేసిన పాపానికి దేవుడిచ్చిన శిక్ష ఏంటో కూడా రాయబడ్డది. అది చాలామంది తెలుసుకోవట్లేదు. యాజకులను సహితము ప్రవక్తలను సహితము ఆయన విడిచిపెట్టట్లేదు. ఆయన వారి వారి క్రియల దోషమును వారి మీదికి రప్పిస్తూ వారి క్రియల యొక్క ప్రతిఫలాన్ని వారికి ఇచ్చే దేవుడు ఆయన. ఘనత రాని ఏలి కుటుంబాన్ని బట్టి ప్రభువు దుఃఖపడ్డాడు. ప్రభువు తన ప్రజల దగ్గర ఘనపరచబడాలి, మహిమపరచబడాలని కోరుకుంటున్నాడు. మలాకీ 1వ అధ్యాయము 6వ వచనములో, కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా, దాసుడు తన యజమానుని ఘనపరచును కదా, నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్య పెట్టితిమని మీరందరూ. మీరు కుమారులైతే తండ్రిని ఘనపరచాలి, దాసులైతే యజమానులను ఘనపరచాలి. అది మానవుల మధ్యలో ఉన్నటువంటి ఒక క్రమము, పద్ధతే కదా. నేను మీ తండ్రినైనప్పుడు మీరు నాకు ఇవ్వవలసిన ఘనత ఏది అని ప్రభు అడుగుతున్నాడు. ఏమి చేసి నీ నామం నిర్లక్ష్య పెట్టాము, నేను ఘనపరచట్లేదని మీరు అంటారేమో. ఈరోజు అపవిత్రమైనటువంటి దానిని నా బలిపీఠం దగ్గర తీసుకొచ్చి మీరు అర్పిస్తున్నారు. గుడ్డిదాన్ని, కుంటిదాన్ని, జబ్బు గల దాన్ని తీసుకొచ్చి అర్పిస్తున్నారు. నాకు మహిమకరమైన దాన్ని మీరు చేయట్లేదు అంటున్నాడు. ఏంటిది గుడ్డిది, కుంటిది, జబ్బుదంటే దేవుణ్ణి ఘనపరచకపోవడమే ఒక జబ్బు, ఒక బలహీనత, ఒక ఆత్మీయ లోపం. ఈరోజు చాలామంది ఏమైపోయారంటే దేవునికి స్థానం ఇవ్వట్లేదు, దేవునికి ప్రాముఖ్యత ఇవ్వట్లేదు, దేవునికి సమయం ఇవ్వట్లేదు, దేవునికి మొదటి స్థానాన్ని ప్రాముఖ్యతనివ్వట్లేదు. వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారికి ఉన్నటువంటి విషయాలే ప్రాముఖ్యమైనవి అయిపోయినాయి. ఈరోజు కనీసం ఒక 10 నిమిషాలు దేవునితో గడపలేనటువంటి స్థితిలోనికి ఈరోజు చాలామంది వెళ్ళిపోతున్నారు. కానీ బైబిల్ చెప్తుంది, ఎవరైతే తన నామమును ఘనపరుస్తారో వారు ఘనపరచబడతారు. ఒక మాటలో చెప్పాలంటే వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు. ఈరోజు నువ్వు ఎంత దేవునికి ఘనతను తీసుకొని వస్తే నువ్వు అంత దీవించబడతావు. నువ్వు ఎంత దేవుని తృణీకరిస్తావో, అంటే దేవుని పక్కకు పెడతావో, ప్రార్థించకుండా, సహవాసము చేయకుండా, ఆయనకు మొదటి స్థానం ఇవ్వకుండా, అసలు నీ జీవితంలో ఆయనకు ఒక దినములో కొంత సమయం అనేది ఇవ్వకుండా పక్కకు పెడతావో, అది దేవుని తృణీకరించడం.
ప్రియులరా, అలాంటి స్థితిలో ఉంటే నువ్వు ఏనాడు కొన్ను ఆశీర్వదించబడలేదు. తమ జీవితాల్లో దేవునికి స్థానమిచ్చి తమ బ్రతుకుల ద్వారా దేవుణ్ణి ఘనపరిచిన ప్రతి ఒక్కరు హెచ్చించబడ్డారు, ఆశీర్వదించబడ్డాడు. యోసేపు తన జీవితం అంతటి ద్వారా దేవుని ఘనపరిచాడు. దానియేలు తన జీవితం ద్వారా దేవుని ఘనపరిచాడు. అబ్రహాము దేవుని మాట విని దేవుని మార్గాల్లో నడిచి దేవుణ్ణి ఘనపరిచాడు. ఇలా దేవుణ్ణి ఘనపరిచిన జీవితాలన్నీ హెచ్చించబడ్డాయి. ఈరోజు నీవు దీవించబడకపోవడానికి కారణాల్లో మొట్టమొదటి కారణం నువ్వు దేవునికి ఘనతను తీసుకొని రావట్లేదేమో. ఈరోజు మనుషులను ఘనపరిచినంత దేవుని ఘనపరచట్లేదు, సేవకులను ఘనపరిచినంత దేవుని ఘనపరచట్లేదు. ఈరోజు దురాభిమాన పాపములు పడిపోతున్నారు. దేవుణ్ణి పక్కకు పెట్టి దైవజనులను ఎక్కువగా ఘనపరచడం నేర్చుకుంటున్నారు. మహిమ ఘనత అంతా దేవునికి ఇవ్వాలి, మనుషులకు ఇవ్వకూడదు. సంపూర్ణ మహిమ, సంపూర్ణమైనటువంటి ఘనత మనం ఎప్పుడైతే మన జీవితాల ద్వారా దేవునికి తేగలుగుతామో అప్పుడు మనము, మన కుటుంబాలు, మన సమస్తము కూడా దేవుని వలన దీవించబడతాయి. కనుక దావీదు కావచ్చు, మరి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వారు దేవునిని మహిమపరిచి, దేవునిని ఘనపరిచి, దేవునికి ఇష్టలుగా జీవించి, దేవుని కొరకు బ్రతికి, దేవుని కొరకు దేవుని మార్గాల్లో నడిచి దేవుని కృప వలన ఆశీర్వదించబడిన వారే. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో దేవుని నిన్ను హెచ్చించాలి, ఆశీర్వదించాలి, దీవించాలి, బలపరచాలి, తన మహిమ కొరకు నిన్ను నిలబెట్టుకోవాలంటే ప్రతి విషయంలోనూ దేవుని ఘనపరచాలి. దేవుని మాట వింటే దేవుని ఘనత, దేవుని మార్గాల్లో నడిస్తే దేవునికి ఘనత, దేవుని చిత్తము చేస్తే దేవునికి ఘనత, దేవునికి ఇష్టలుగా బ్రతికితే దేవునికి ఘనత, దేవునికి అనుకూలముగా నీతిని అనుసరించి నడుచుకుంటే దేవునికి ఘనత. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం పరిశుద్ధులై ఉంటే ఆయనకు ఘనత. మన బ్రతుకు మూలంగా, మన క్రియల మూలంగా ఆయనకు సంతోషాన్ని తీసుకొచ్చి పెడితే అది దేవునికి ఘనత. ఈరోజు దేవుణ్ణి ఎలా ఘనపరచాలో అర్థం కావట్లేదు. చాలామంది దేవుని ఘనపరచలేకపోతున్నారు. చాలా బాధాకరం. దేవుడు అంటే, దైవజనులంటే, దేవుని సేవ అంటే మరి చాలామంది మరి ఒక రకంగా మరి ఫీల్ అవుతున్నారు, ఒక రకంగా ఏమంటారు, ఆయాసపడుతున్నారు. సేవకులను చూస్తే ఒక కోపం, దేవుని చూస్తే ఒక కోపం, దేవుని కార్యాలంటే ఒక కోపం, బైబిల్ వాక్యం ప్రకటిస్తున్న దైవజనులు ప్రకటిస్తూ ఉంటే దాన్ని అడ్డగించే ప్రయత్నం. ఒకసారి నేను చూశాను, దైవజనులందరినీ పాపం గౌరవించి ఘనపరిచి ఒక దగ్గర భోజనాలు ఏర్పాటు చేస్తే వాళ్ళకేంట్రా అక్కడ ఏర్పాటు చేసేదని చెప్పేసి మాట్లాడడం నేను పలుసార్లు, ఒక్కసారి కదా, అనేక సార్లు నేను చూశాను. ఈరోజు దేవుడన్నా, దేవుని సేవకులన్నా, వాక్యమన్నా భయం లేదు.
నేను ఒకరింటికి వెళ్ళాను, ఒక దైవజనుడు బలవంతంగా తీసుకెళ్ళాను. నాకు అర్జెంట్ పని ఉంది, పరిచర్యకి వెళ్ళాలంటే వినలేదు. 10 నిమిషాలు 2 మాటలు చెప్పి వెళ్ళిపోతూ రండయ్య గారు అని ఒక బర్త్డేకి తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత 127వ కీర్తన తీసి నేను వాక్యం చదివి, ప్రియులారా దేవుని వాక్యం ఇలా చెబుతుంది అని అన్నాను అంతే. ఆ ఇంటాయన అంటాడు, ఇంకా చాలే పాస్టర్ గారు, చాలా లేట్ అయిపోతుంది, ఇక వద్దులేండి ప్రార్థన చేయండి అంటాడు. ఒకరు ఇంటికి ముగ్గేసుకుందామని చెప్పి తీసుకెళ్ళి ముగ్గేసుకొని నిలబడ్డారు. వారికి 2 మాటలు చెప్పి ప్రార్థన చేద్దామని, అయ్యా దేవుని వాక్యం ఇలా చెబుతుంది, మీరు ఇలా నిలబడండి, ఇలా ప్రార్థన చేసుకోండి, దేవుడు కార్యం చేస్తాడంటే, చాలు చాలు పాస్టర్ గారు ప్రార్థన చేయండి త్వరగా అంటున్నాడు. ఈరోజు దేవుని పిల్లలై ఉండి, దేవుని సన్నిధిలో ఉండి కార్యక్రమాలన్నిటికీ దైవజనులు రావాలి, వారు ప్రార్థన చేయాలి, వారు నిలబడాలి అని కోరుకొని దైవజనులను పిలిపించుకొని, దైవజనులు కూడా వారి విలువైన సమయాలన్నింటినీ నష్టపరుచుకొని సంఘము, బిడ్డలు, దేవుని ప్రజలు బాధపడతారు అని చెప్పి నిలబడి దేవుని పరిచర్య చేయడానికి నిస్వార్థంతో కల్మషం లేని హృదయాలతో వెళితే అక్కడ దేవునికి ఇచ్చే ప్రాముఖ్యత ఏది? దేవుని మాట వినేంత ఓపిక ఏది? ఈ రోజున అనేకుల జీవితాల్లో వాక్యాన్ని గనపరచట్లేదు, దేవుణ్ణి గనపరచట్లేదు, దైవజనులను గనపరచట్లేదు. ప్రియులారా దయచేసి గమనించండి, మిమ్మును ఘనపరచు వారిని నేను ఘనపరచేదని అంటున్నాడు. మిమ్మల్ని ఘనపరచువాడు నన్ను ఘనపరచుచున్నాడు అంటున్నాడు. కనుక దేవుని ఘనపరచడం అంటే ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం, 2 ఆయన మార్గాల్లో నడవడం, 3 ఆయన మాటకు లోబడడం, 4 ప్రవర్తన అంతటి ద్వారా ఆయనకు సంతోషాన్ని తీసుకురావడం, ఐదవది దేవుని వాక్యానికి, వాక్య సేవకులకు విలువను, గౌరవాన్ని ఇవ్వడం. గనురాలు ఎలీషా ప్రవక్తకు ఇంట్లో స్థానం ఇచ్చింది. దైవజనుని దైవజనునిగా చూసింది కనుకనే ఆ ఇంట్లో ఉన్నటువంటి గొడ్డుతనము తొలగిపోయి ఆమె గర్భము తెరవబడి కుమారుని సంపాదించుకుంది. ఆ కుమారుడు మరణించవలసిన పరిస్థితులు వచ్చిన ఆ దైవజనుని దేవుణ్ణి ఘనపరిచిన ఆమె ఇంటిలో మరణాన్ని జీవంగా దేవుడు మార్చేశాడు. దేవుడు అద్భుతాలు చేశాడు. దేవుని ఘనపరిచిన ప్రతి కుటుంబం దీవించబడ్డది. దేవుని ఘనపరిచిన ప్రతి వ్యక్తి దీవించబడ్డాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో, నీ బ్రతుకులో నువ్వు దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకో. మొట్టమొదటిగా నువ్వు తప్పకుండా ఆశీర్వదించబడతావు. ఇంతకాలం ఒకవేళ ప్రార్థన, సహవాసము, మందిరము, ఆరాధన, పరిచర్య, వాక్యము, దేవుణ్ణి ఆరాధించడం అనే కార్యక్రమాల్లో విసుగు పుట్టి లేదా నీకు ఇబ్బంది అనిపించి నువ్వు దేవునికి దూరంగా ఉన్నా ఈ మాటలు విన్నప్పుడైనా నీ జీవితంలో తీర్మానం చేసుకొని మారు మనసు పొంది ఇకనైనా దయచేసి దేవునికి లోబడి నీ జీవితం ద్వారా దేవునికి ఘనపరచడానికి ఒక తీర్మానం చేసుకోగలిగితే ఇప్పటికైనా దేవుడు మహిమపరచబడి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. తీర్మానం చేసుకో, మనసు మార్చుకో, దేవునికి లోబడడం ఆరంభించు. దేవుని అద్భుతాలు నిన్ను వెంబడించడం నువ్వు కళ్ళారా చూడబోతున్నావు. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. అర్థం చేసుకుందాం. మహిమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఈరోజు వారి బ్రతుకుల్లో నిన్ను ఘనపరచడం ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. దైవమా, నీకు ఘనతను తీసుకువచ్చే బిడ్డలే నిన్ను దుఃఖపరుస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇంతకాలం నీ సన్నిధికి రాకుండా, మందిరానికి రాకుండా, వాక్యం వినకుండా, సహవాసంలో ఉండకుండా, నీ మార్గాల్లో నడవకుండా, నీకు దూరంగా జీవించినటువంటి ప్రతి బిడ్డ మారు మనసు పొంది రక్షించబడినట్లుగా, ఈ మాటలు విన్న తర్వాతనైనా మార్పు చెంది నిన్ను ఘనపరిచేటువంటి జీవితం వారు పొందునట్లుగా నీ కృప అనుగ్రహించుమని, ప్రతి బిడ్డ నిన్ను ఘనపరిచి దీవించబడునట్లుగా వారి జీవితాలను వెలిగించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.